హలో! అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ ఈ టన్నెల్ చూడండి ఎంత బాగుందో, భలే ఉంది కదా! నాకు కొంచెం కోల్డ్ చేసిందండి. అంటే స్నో సీజన్ కదా! కొంచెం సీజన్ కూడా మారింది. మంచు చాలా పడుతుంది. సో, అందుకని కొంచెం గొంతు బాలేదు, ఏమనుకోవద్దు సరేనా? సరే కానీ ఇప్పుడు మనం ఎక్కడికెళ్తున్నాం? ఎక్కడికో తెలుసా? కొంచెం మీరు ఫ్రీగా ఉంటేనే చెప్తాను. లేదంటే లేదు. మీరు ఫ్రీగా ఉంటే నాతో షాపింగ్‌కొస్తారా? సో, ఈరోజు చికాగో అవుట్లెట్ షాపింగ్ మాల్‌కెళ్దామండి. చాలా బావుంటుంది. చాలా పెద్దది కూడా. ఒక 2 అవర్స్ అయినా పడుతది తిరగడానికి. కానీ నేను కొన్ని బ్రాండెడ్ మాత్రమే చూపిస్తాను. అగో అది కనిపిస్తుంది కదా మీకు. అదే అవుట్లెట్ ఆఫ్ చికాగో. చాలా బావుంటుందండి. సూపర్ స్పేషియస్‌గా ఉంటుంది. ఫుడ్ కూడా బావుంటుంది. పదండి. కనిపిస్తుంది కదా మీకు? ఇదేనండి. నేను ఇంతకుముందు కూడా ఇంకొక వీడియో చేశాను షాపింగ్ మాల్ గురించి, వుడ్‌ఫీల్డ్ మాల్ గురించి. అది వేరు, ఇది వేరండి. ఇది లెఫ్ట్‌కుంటే అది రైట్‌కుంటదనమాట. ఇది కొంచెం దూరము. చూసారా చికాగో అని రాసుంది. ఇదేనండి అవుట్లెట్. ఇది 2 ఫ్లోర్స్ ఉంటుంది. పదండి వెళ్ళిపోదాం. ఇక్కడ చాక్లెట్స్ తీసుకుందామని వచ్చామండి. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అనమాట. 5 అంతస్తులు ఉంటది ఇది. ఇక్కడ రెడ్ లైట్లు ఉన్నాయన్నీ బిజీ అన్నమాట. గ్రీన్ మాత్రమే అవకాశం ఉన్నట్టు. ఇది ఓపెన్ ఎంట్రన్స్ డోర్. ఈ ఎంట్రన్స్ డోర్లు 4, 5 ఉంటాయండి. ఇది మేము ఎప్పుడు వచ్చేదన్నమాట. పదండి వెళ్ళిపోదాం. ఇక్కడ లిండ్ చాక్లెట్స్ అని చాలా ఫేమస్. చాలా బాగుంటాయి. మంచి క్వాలిటీ, రుచి చాలా బాగుంటుందండి. అందుకే వచ్చాము. అలాగే మీకు చూపిద్దామని ఇలా కొంచెం క్యాప్చర్ చేశాను. చూసేయండి. ఇక్కడ ఫస్ట్ మనము ఇది వచ్చేసి అల్ట్రా బ్యూటీ అండి. అన్ని రకాల కాస్మెటిక్స్ సంబంధించినవన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. నేను ఎక్కువ మేకప్ వాడను కాబట్టి నాకు ఇది అవసరం లేదు. అసలు మేకప్పే వేసుకోను. అసలు యూజ్ చేయను కాబట్టి నాకు ఇది అవసరం లేదని వచ్చేసాను. పైన చూసారా చేపల్లాగా ఎంత బాగా డెకరేషన్ చేశారో, బాగుంది కదా! ఆ తర్వాత గ్యాప్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి ఇది. బాగుంటాయి. ఇక్కడ భలే నాకు చాలా నచ్చాయన్నమాట ఇవి. అందుకే చూపిస్తున్నాను మీకు మరీ మరీ. పదండి లోపలికి వెళ్ళిపోదాం. ఏదైనా ఆఫర్ ఉన్నా, మంచి డీల్ కనిపించినా, ఈ డ్రెస్ బాగుంది కదా! నాకు నచ్చింది. చూసారా ఇవన్నీ ఇంకా ఏం ఆఫర్ పెట్టలేదు. ఇది thanks గివింగ్‌కి ముందండి. అందుకే నేనేం షాపింగ్ చేయలేదు. ఓన్లీ చాక్లెట్స్ కోసమనే వచ్చాను. ఇక్కడ మీకు ఫాస్ట్ ఫాస్ట్‌గా చూపించేస్తున్నాను. ఎందుకంటే లెంతీ అవుతుందని వీడియో చాలా ఫాస్ట్ ఫార్వర్డ్‌లో పెట్టేశాను.
అన్నీ స్వెటర్సే ఉంటాయండి. వింటర్ సీజన్ కదా! జాకెట్లు, స్వెటర్స్ అలా ఉంటాయన్నమాట. ఏమైనా మంచి డీల్ ఉంటే తీసుకోవచ్చు. ఇదేనండి లింట్ చాక్లెట్ ఫ్యాక్టరీ. చాలా బాగుంటాయి. అన్ని రకాల చాక్లెట్స్ దొరుకుతాయి మనకిక్కడ. ఇది స్విట్జర్లాండ్ అనమాట. చూసారా? పదండి వెళ్ళిపోదాం. మనకి ఇక్కడ తినమని చాక్లెట్ ఇస్తారు. ఫస్ట్ శాంపిల్గా నచ్చితేనే తీసుకోవచ్చు. అన్ని రకరకాల చాక్లెట్స్ ఉంటాయండి. ఇదిగో ఇవే అండి. బాగున్నాయి కదా! ఇక్కడ అన్ని రకాల చాక్లెట్స్ ఉంటాయి. మనకి కాంబినేషన్ కూడా చూపిస్తారు. అంటే 75 చాక్లెట్స్ది $36కి వస్తుందన్నమాట. అన్ని రకాలు తీసుకోవచ్చు. ఇక్కడ కనిపించినవి చూసారా? 75 చాక్లెట్ $34 అనమాట. మనం అన్ని కొన్ని కొన్ని దాంట్లో కొన్ని కొన్ని వెరైటీస్ కలెక్ట్ చేసుకొని మనం తీసుకోవచ్చు. ఇది బాగుంటుందని చూపిస్తున్నాను మీకు ఇక్కడ. ఇవి కూడా పెద్ద పెద్ద చాక్లెట్ ఒక్కొక్క పీస్ $10 అనమాట. ఇది గిఫ్ట్ కూడా ఇస్తారు. అంటే మనం చాక్లెట్స్ని గిఫ్ట్గా కూడా చేసి ఇవ్వచ్చు. వీళ్ళ గిఫ్ట్ కూడా రెడీ చేసిస్తారు మనకి. ఇవన్నీ గిఫ్ట్ ప్యాకింగ్స్ చూసారా? తీసేసుకున్నాను. పదండి ఇంకా వెళ్ళిపోదాం. ఇక్కడ చూసారా పైన బాగుంది కదా అని చూపిస్తున్నాను మీకు. ఇది 2 ఫ్లోర్సే ఉంటుంది, కింద పైన. ఇది చూసారా కాక్, షటిల్ ఆడతాం కదా ఆ కాక్ అన్నమాట. ఇవి వచ్చేసి గోల్డ్, అంటే మామూలు గోల్డ్ ఇవి. వీటికి ఏం సర్టిఫికేట్స్ ఏమి ఉండదు. ఇంకాస్త ముందుకెళ్తే అన్ని రకాల బ్రాండ్స్ మనకి ఇక్కడ దొరుకుతాయి. మధ్య మధ్యలో కూడా ఇలా ఉంటుందని మీకు చూపిస్తున్నాను. ఇది ఎప్పుడు నేను వెళ్ళలేదండి ఈ బ్రాండ్లోకి. ఊరికే మీకు అమెరికాలో షాపింగ్ మాల్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది చూపిస్తున్నాను అంతే. నేను మండే రోజు వెళ్ళాను. ఎందుకంటే అప్పుడే జనాలు ఎవ్వరు ఉండరనమాట. చాలా ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ చూసారా? ఇవన్నీ కూడా అన్ని డ్రెస్సెసేనండి. ఇది ఇంకో ఎంట్రన్స్ అనమాట. 4-5 ఎంట్రన్స్లు ఉంటాయి. ఇది నైక్ షూది. నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే సిట్టింగ్ బాగుంది. అలాగే ప్లాంట్స్, మొక్కలు, ఇవన్నీ ఒరిజినల్ మొక్కలే అండి. భలే నచ్చాయి నాకు. ఇది కూడా అప్పుడప్పుడు వస్తుంటాము. కానీ వుడ్ఫీల్డ్ మాల్కి ఎక్కువ వెళ్తుంటాము. అది మాకు దగ్గర. ఇది వచ్చేసి ఇక్కడ చూడండి కప్ కేక్స్ చాలా బాగున్నాయి కదా! నా ఫేవరెట్. కానీ ఇప్పుడు తినడం మానేశానండి. ఎందుకంటే కొంచెం నేను వెయిట్ రెడ్యూస్లో డైట్ ప్లానింగ్లో ఉన్నాను. అందుకని ఎక్కువ అసలు చాక్లెట్స్ కానీ స్వీట్స్ అనే ఐటమే స్టాప్ అన్నమాట.
పదండి పైకి వెళ్దాము. ఇక్కడ ఇంకో వేరే చూపిస్తాను మీకు. పైన ఫ్లోర్లో అన్ని బ్రాండెడ్ ఐటమ్సే ఉంటాయండి. చూడండి పైనుంచి కింద మీకు ఎలా ఉందో చూపిస్తున్నాను ఒకసారి. బాగుంది కదా! మీకు నచ్చిందా అండి? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అసలు మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, నా నుంచి మీరు ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో నాకు కామెంట్లో చెప్పండి. నేను అవే చేస్తాను. నాకు తెలియదు కదా, నేను ఇప్పుడే కొత్తగా పెట్టానండి, స్టార్ట్ చేశాను. సో చూపిద్దామని ఎక్స్ప్లోర్ చేసి చికాగో అంతా. ఇది చూసారా, అర్మానీ ఒక సినిమా డైలాగ్ ఉంటుంది కదా, అల్లు అర్జున్ సినిమా సన్ ఆఫ్ సత్యమూర్తిలో అర్మానీ సూటే కావాలి అని. ఇది గుచ్చి, ప్రభాస్ సినిమా ఉంటుంది కదా మిస్టర్ పర్ఫెక్ట్లో, గుచ్చి గ్లాసెస్. అలా ఇవన్నీ చూసినప్పుడల్లా నాకు అవే గుర్తొస్తూ ఉంటాయి. అల్లు అర్జున్ సినిమాలో అర్మానీ సూటే కావాలి అంటాడు కదా, నాకు అది చూసినప్పుడల్లా ఆ డైలాగే గుర్తొస్తూ ఉంటుంది. ఇదంతా చాలా గ్లాస్, చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. కొంచెం దూరం నుంచే తీస్తున్నాను అందుకని నేను. ఇది ఏదో కంపెనీ నాకు తెలియదండి. ఇక్కడ అన్ని రకాలు ఉంటాయండి, అంటే డ్రెస్సెస్ అనే కాదు, అన్నీ ఉంటాయి. హ్యాండ్ బ్యాగ్స్, సోఫాది, డ్రెస్సులు, జాకెట్లు, చాక్లెట్స్ కంపెనీ అన్ని. బాస్, ఇది కూడా చాలా పెద్ద బ్రాండే అండి, బాగుంటుంది. మా ఫ్రెండ్ వాళ్ళు వాడుతూ ఉంటారు ఎక్కువ. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ట్రై చేయాలి ఒకసారి. ఇక్కడ కూడా పైన కూడా కూర్చోవడానికి మనకు సిట్టింగ్ ఇచ్చారు ప్లేస్. ఇదిగో మళ్ళీ మొక్కలు వచ్చేసాయి, నాకు ఇష్టం కదా మొక్కలంటే. బాగుంది కదా, బాగా మెయింటైన్ చేస్తారండి ఏదైనా సరే, అందంగా చూపిస్తారు. అమెరికా అంటేనే అందం అని చెప్తాను నేనైతే. అందంగా చూపించడానికి వాళ్ళు చాలా కష్టపడతారు, ఖర్చు కూడా పెడతారు. ఈ మాల్ని మెయింటైన్ చేయాలంటే అసలు చాలా పెద్ద విషయం అని చెప్తాను. సో కింద నుంచి ఇలా ఉంటుంది కదా, thanks giving అప్పుడు ఇది ఎంత జనాలు ఉంటారంటే ఫస్ట్ టైం మనిషి మనిషి తాకుతారనమాట. ఎందుకంటే ఇక్కడ అసలు జనాలు ఒకరికొకరు తగలరు. నేను thanks giving ఎలా ఉంటుందో కూడా ఒక చిన్న క్లిప్ యాడ్ చేస్తాను అండి, ఇప్పుడు కాదు మళ్ళీ ఇంకో వీడియోలో పెడతానమాట. మీకు ఎలా ఉంటుందో అప్పుడు చూడండి. ఇది బర్బరీ, చాలా పెద్ద హ్యాండ్ బ్యాగ్ బ్రాండ్ ఇది. ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్స్, మంచి బ్రాండ్ ఇది. పదండి కిందికి వెళ్ళిపోదాము, ఫుడ్ తినేద్దాం, ఇంకా ఆకలేస్తుంది. చూసారా భలే డిఫరెంట్గా ఉంది కదా ఇది. ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుందండి. మనకి అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ దొరుకుతాయి. అప్పటికప్పటికి వేడిగా ఫ్రెష్గా చేసిస్తారు.
ఇక్కడ కాకపోతే కొన్నే ఉంటాయండి ఆప్షన్స్. వుడ్‌ఫీల్డ్ మాల్ లాగా చాలా అన్ని రకాల కంట్రీ ఫుడ్ అయితే దొరకదు. కొన్ని కొన్ని దొరుకుతాయి. ఇక్కడ చూసారా, బాగుంది కదా! ఇది చికాగో బర్గర్ అండి. ఇక్కడే మేము ఎక్కువ తింటాము. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు వేడిగా చేసిస్తారు. మళ్ళీ నా ఫేవరెట్ మనీ ప్లాంట్ మొక్కొచ్చేసింది. కాస్త ముందుకెళ్తే ఇది అసలైన డైమండ్స్ అండి. మనకు సర్టిఫై చేసి కూడా ఉంటుంది. చాలా బాగుంటాయి. కాస్త ముందుకెళ్తే ఇది గెస్. ఇందులో కూడా డ్రెస్సులు బాగుంటాయి. నేను అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటాను. ఇవేమో మధ్య మధ్యలో చిన్న చిన్న కొట్టుల్లాగా, అంటే చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా! అలా పెట్టుకుంటారు. ఇంకా ఇదొచ్చేసి ఇది కూడా నేను ఎప్పుడు వెళ్ళలేదండి. హౌస్ ఆఫ్ నైస్ అంట. ఇది విక్టోరియా సీక్రెట్. ఇది అమ్మాయిల షాప్. బావుంటాయి. నేను ఇది కూడా ఎక్స్‌ప్రెస్ ఫ్యాక్టరీ అండి. ఇవి కూడా చాలా బావుంటాయి. ఇక్కడ నేను ఏవైతే ఎక్కువ షాప్స్ చేస్తానో అవి మాత్రమే మీకు చూపించాను. ఇది గ్యాప్ ఫ్యాక్టరీ స్టోర్ అండి. ఇది లివైస్ మనకి ఇండియాలో కూడా ఉంటాయి కదా! ఆల్మోస్ట్ ఇప్పుడు ఇండియాలో కూడా అన్నీ ఉన్నాయండి. ఈ క్యాప్ చూసినప్పుడు నాకు చిరునవ్వు సినిమాతో వేణు తొట్టెంపూడి హీరో ఉంటాడు కదా! ఆ క్యాప్ ఇంకొక అంకుల్‌తో క్యాప్ ఎప్పుడు తీసుకుంటా ఉంటాడు. నాకు ఆ సన్నివేశం గుర్తొచ్చింది. అంతేనండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. నాకు తెలిసింది, నేను వెళ్ళింది మాత్రం మీకు చూపించానండి. మీకు ఇంకెలాంటి వీడియోలు కావాలో, నా నుంచి ఎలాంటి వీడియోస్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారో నాకు కొంచెం చెప్తే నేను మీకు అలాంటి వీడియోస్ చేస్తానండి. నేను ఇప్పుడే ఫస్ట్ టైం కదా పెట్టడము. సో, సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారండి. 88% అంటే ఆల్మోస్ట్ 90% సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం సపోర్ట్ చేయండి. ఓకేనా? Thanks for watching. మరొక వీడియోతోటి మళ్ళీ వస్తాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కింద అడగండి. నేను అలాంటి వీడియోస్ చేస్తాను. ఓకేనా? Thank you మరి. ఉంటానండి. బాయ్. నా గొంతు బాలేదు, ఏమనుకోవద్దు. సరేనా? మళ్ళీ వస్తాను. Bye bye.